హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. తమ్నైల్ చూసి ఏమనుకుంటున్నారు? భార్య భర్తని నీళ్ళలో తోసేసింది ఎందుకు అనుకుంటున్నారా? ఒకటి చిన్న స్టోరీ చెప్తాను వినండి. ఇక్కడ ఒక చాలా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఒక షిప్లో ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నారు. అలా బాగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు పెద్ద చాలా ముసళ్ళ గుంపు వచ్చేసిందనమాట ఆ షిప్ దగ్గరికి. అప్పుడు ఆ షిప్ ఓనర్ ఆయన ఏమన్నారంటే, ఎవరైతే ఆ ప్రోగ్రామ్ మేనేజ్ చేస్తున్నారో ఆయన వచ్చేసి చెప్పారు, ఎవరైతే అక్కడ సముద్రంలోకి దిగేసి మళ్ళీ బయటికి వస్తారో వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పారనమాట. అప్పుడేమైంది అంటే అందరూ భయపడుతున్నారు, ఆ మొసళ్ళు తినేస్తాయేమో అలా అని చెప్పి అందరూ ఎవరు ముందుకెళ్ళలేదు. బట్ సడన్గా ఒక వ్యక్తి నీళ్ళలోకి దూకాడనమాట. అతను దూకి ఎట్లో కొట్లా ఎవరో తోసేశారు అతన్ని, బయటకు వచ్చేసాడు. ఎలాగోలా బయటపడి వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత కోటి రూపాయలు అందుకున్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఇంకా వాళ్ళు రూమ్కి వెళ్ళిన తర్వాత వైఫ్ని చూస్తూ అన్నాడనమాట, నేను దిగలేదు సముద్రంలోకి, అసలు నన్ను ఎవరో తోసేశారు అన్నారు. ఆమె చెప్పింది, నేనే అండి మిమ్మల్ని తోసింది అని. అలా ప్రతి మగాడి విషయం వెనుక ఒక ఆడది ఉంటుంది అనడానికి ఇదే పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.